హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఇంకా ధనుర్మాసంలో అతి ప్రాముఖ్యమైన రోజు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశిలో 6 పనులు అస్సలు చేయకూడదండి. పుణ్యం రాకపోగా పాపం అనేది చుట్టుకుంటుంది. ఆ విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వైకుంఠ ఏకాదశి నాడు ఈ పనులు చేస్తే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. హిందూ ధర్మంలో వైకుంఠ ఏకాదశికి మించిన పవిత్ర దినం మరొకటి లేదు. ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శించుకొని ఈ అద్భుత గడియల్లో భక్తులు నియమనిష్టలతో ఉండడం ఎంతో ముఖ్యం. అయితే ఈ రోజున భక్తితో చేసే పూజల కంటే తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల అశుభ ఫలితాలు వస్తాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. ముందుగా ఏకాదశి తిథి ప్రారంభం డిసెంబర్ 30, 2025 ఉదయం 7:50 ఏకాదశి తిథి అనేది ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి ముగింపు డిసెంబర్ 31 ఉదయం 5 గంటలకు ఏకాదశి అనేది ముగుస్తుంది. కాబట్టి డిసెంబర్ 30న ఏకాదశి అనేది జరుపుకుంటారు. హిందూ ధర్మంలో వైకుంఠ ఏకాదశికి మించిన పవిత్ర దినం మరొకటి లేదు. ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శించుకునే ఈ అద్భుత గడియల్లో భక్తులు నియమనిష్టలతో ఉండడం ఎంతో ముఖ్యం. అయితే ఈ రోజున భక్తితో చేసే పూజల కంటే తెలియక చేసిన పొరపాట్ల వలన అశుభాలు జరుగుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అలాగే వైకుంఠ ఏకాదశి గురించి కొన్ని ప్రాముఖ్యతలు అయితే తెలుసుకుందాం. వైకుంఠ ద్వారం భక్తులను నేరుగా ప్రవేశం కల్పించే స్వర్గద్వారాలు తెరుచుకునే రోజుగా నమ్ముతారు. మోక్షం ఉపవాసం మరియు ఆచారాలను పాటించడం వలన ఆధ్యాత్మిక విముక్తి లభిస్తుందని, జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని భావిస్తారు. మూలకథ పురాణాల ప్రకారం శ్రీశక్తి అయిన ఏకాదశి మురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి ఉద్భవించింది. ఈ రోజున ఆచరిస్తే ఎవరైనా స్వర్గాన్ని పొందుతారని విష్ణువు వరం ఇస్తాడు. ఆచారాలు: ఉపవాసం కఠినమైన ఉపవాసం పాటించాలి. సాధారణంగా తృణధాన్యాలు, ముఖ్యంగా బియ్యం తినకూడదు. కొన్ని పండ్లు మరియు పాలు తాగకూడదు, తీసుకోవచ్చు. జాగరణ రాత్రంతా భక్తి పాటలు పాడటం మరియు విష్ణు సహస్రనామం వంటివి విష్ణునామాలను జపించడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆలయ సందర్శనలు ప్రత్యేక దర్శనాల కోసం మరియు వైకుంఠ ద్వారం గుండా వెళ్ళడానికి ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని విష్ణు దేవాలయాలకు తీర్థయాత్రలు చేస్తారు. గ్రంథాలను చదవటం భగవద్గీత వంటి గ్రంథాలను పారాయణం చేయడం వలన మరియు అర్థం చేసుకోవడం ఎంతో ప్రోత్సహించబడుతుంది.
ఈ రోజున చేయకూడని 6 పనుల గురించి తెలుసుకుందాం. అన్నం, బియ్యం పదార్థాలు తీసుకోకూడదు. ఏకాదశి నాడు అన్నం తినడం అత్యంత నిషిద్ధం. పురాణాల ప్రకారం ఈ రోజున బియ్యంలో మురాసురుడు అనే రాక్షసుడు నివసిస్తాడని నమ్మకం. అందుకే అన్నం తింటే రాక్షసాహారం తిన్నట్టేనని, అది మన ఆధ్యాత్మిక శక్తిని హరిస్తుందని పండితులు చెబుతారు. 2. తులసి ఆకులను కోయడం. శ్రీ మహావిష్ణువుకు తులసి అంటే ప్రాణం. కానీ ఏకాదశి నాడు తులసీమాత కూడా విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుందని విశ్వాసం. అందుకే ఈ రోజున తులసి దళాలను కోయడం మహాపాపంగా పరిగణించబడుతుంది. అందుకే కావలసిన తులసిని ఒకరోజు ముందే కోసి పెట్టుకోవాలి. మూడవది, పగటి నిద్ర వద్దు. ముక్కోటి ఏకాదశి రోజున పగలు నిద్రపోవడం వలన వ్రత ఫలితం దక్కదు. రోజంతా హరినామ స్మరణలో గడపాలి. అలాగే రాత్రి వేళ జాగరణ చేయడం వలన 1000 ఏళ్ల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. 4. కఠినమైన మాటలు, ప్రతికూల ఆలోచనలు. ఈ రోజున ఎవరినీ దూషించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. మనస్సులో కోపం, ద్వేషం వంటి భావాలకు తావివ్వకుండా ప్రశాంతంగా ఉండాలి. ఎవరితోనైనా గొడవ పడితే ఆ రోజు చేసిన పుణ్యమంతా వృధా అవుతుంది. 5. ఉల్లి, వెల్లుల్లి మరియు మాంసాహారం. ఏకాదశి రోజున మాంసాహారం ముట్టకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహారాలను కూడా తీసుకోకూడదు. ఇవి మనసును చంచలం చేసి భక్తి మార్గం నుంచి మళ్లిస్తాయి. బ్రహ్మచర్యం పాటించకపోవడం. ఈ పవిత్ర దినాన శారీరక సుఖాలకు దూరంగా ఉంటూ బ్రహ్మచర్యం పాటించాలి. మనస్సును, శరీరాన్ని నిర్మలంగా ఉంచుకొని శ్రీహరిని స్మరించుకోవడమే ఈ వ్రత పరమార్థం. వైకుంఠ ఏకాదశి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వలన సకల పాపాలు తొలగిపోతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని భక్తితో కొలిస్తే ఆ స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుంది. Thank you.